హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. పవన్ కళ్యాణ్ పైన ఒక డాక్టర్ సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ ఒక డాక్టర్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఇప్పటికే ఏపీ పోలీసులు ఆ డాక్టర్ పైన కేసు నమోదు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ ఏదైతే కృష్ణా జిల్లాలో సత్రపాలెంలో ఒక వైద్యుడు, గిరిధర్ అనేటువంటి ఒక వైద్యుడు ఆ రకంగా పవన్ కళ్యాణ్ పైన దాడి చేశారు. అంటే ఈయన గిరిధరు అంటే ఆర్ఎంపీ డాక్టరు. ఇతను వృత్తిరీత్యా అంటే డాక్టర్ వృత్తి చేసుకుంటున్నారు. అదే క్రమంలోనే అక్కడ ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూకి ఇస్తున్న సందర్భంలో పవన్ కళ్యాణ్ పైన కొన్ని హార్డ్ కామెంట్స్, కుటుంబ కామెంట్స్ కూడా అతను చేయడం జరిగింది. అయితే దీన్ని ఖండిస్తున్నటువంటి జన సైనికులు దాదాపుగా 100 మంది వరకు కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటి వద్దన నిరసన వ్యక్తం చేశారు. ఇదే సందర్భంలో ఆ ఇంటిపైన దాడి చేసే ప్రయత్నం చేస్తారని పోలీసులకి సమాచారం వచ్చిన నేపథ్యంలో వెంటనే భారీగా పోలీసులు అక్కడికి చేరుకుని వాళ్ళందరినీ కూడా, అంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా వాళ్ళందరినీ కూడా అంటే శాంతింపు చేసే ప్రయత్నం చేశారు. అతన్ని మాత్రం ప్రస్తుతానికి అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. పలు సెక్షన్ల కింద కేసులు నమోదు కూడా చేయడం జరిగింది. అయితే ఎందుకు అనుచిత వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది? కుటుంబ సంబంధించిన వ్యవహారాల్లో కూడా అతను హాట్ కామెంట్స్ చేసిన నేపథ్యంలో అతనిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలనేది ప్రధానంగా జనసేన నేతలు డిమాండ్ చేస్తున్నారు. అయితే దీన్ని ప్రధాన వైసీపీ అంటే తప్పుపడుతుంది. అంటే సమాజంలో వాక్చాతుర్యం కూడా అంటే స్వాతంత్రం కూడా లేదా? మరి ఎవరైనా సరే ప్రశ్నిస్తే, తప్పులను ప్రశ్నిస్తే, తప్పులను ఎత్తి చూపితే మీరు కేసులు పెడతారా? అంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఏం చేసినా చెల్లిపోతుందా? మరి డాక్టర్ గిరిధర్కి వైసీపీ అండగా ఉంటుంది, వైసీపీ అతనికి సపోర్ట్ చేస్తుంది, వైసీపీ అతన్ని వెన్నంటి ఉంటుంది. అతనికి అంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తే లేదంటే ప్రభుత్వంలోని పెద్దలు విమర్శిస్తే ఈ రకంగా కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి ఇళ్లపైన దాడులు చేసే ప్రయత్నం చేస్తారా అంటూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళు కూడా అంటే గిరిధర్కి, డాక్టర్ గిరిధర్కి, పవన్ కళ్యాణ్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన గిరిధర్కి సపోర్ట్ చేయడం జరిగింది. సో మొత్తం మీద చూద్దాం, చట్ట ప్రకారం పోలీసులు అయితే అతన్ని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది.